ఐ విష్ వెరీ హ్యాపీ రిపబ్లిక్ డే టు ఆల్ ది పోలీస్ ఆఫీసర్స్ వర్కిన్ ఇన్ రామగుండ పోలీస్ కమిషనరేట్ ఈ ఒక రోజు అనేది మనకు చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఒక దినం పోలీస్ అధికారులు ఒక జీవితంలో ఏ రోజైతే మనము యూనిఫామ్ వేసుకొని దేశ రక్షకులకు మనము ప్రత్యక్షం తీసుకుంటున్నాము ఆ రోజు నుంచి రెండే శబ్దాలు మన మనసులో ఉంటుంది డ్యూటీ అండ్ కరేజ్ డ్యూటీ అనేది మనము పొద్దున్న లేస్తే నైట్ పడుకునే వరకు కూడా డే అండ్ నైట్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఏ ఒక్క పోలీస్ అధికారి కూడా ఈ డ్యూటీ మైండర్తో పని చేయడం కాబట్టి ఈరోజు మనం ఎక్కడైతే ఉంటున్నామో ఎక్కడైతే మన సేవలు అందించున్నామో ఆ ప్రాంతం అనేది ప్రశాంతంగా ఉంటుంది ఈరోజు దేశం ఏర్పాటు పనిచేసినటువంటి ప్రతి ఒక్క పోలీస్ అధికారి కూడా ఆ ఒక డ్యూటీ తో పనిచేయడం వల్ల ఈరోజు ప్రపంచంలోనే ఒక ఇట్ ఇస్ గోయింగ్ టు బి సూపర్ పవర్ ఇండియా పవర్ ఇండియా ఇస్ టు లీడ్ ద నేషన్ ఇన్ ఆల్ ది సెక్టర్స్ అన్నట్టు ఒక మంచి పేరు అనేది మనం తెచ్చుకుంటున్నాం ఒక దేశ అభివృద్ధి కానీ ఏ ఒక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే కూడా సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్ సో ఈరోజు ట్వంటీ సిక్స్త్ నిజంగా చెప్పాలంటే పోయిన సంవత్సరం ఈరోజు నాకు సిపి రామగుండంగా పోస్టింగ్ ఇస్తూ ప్రభుత్వం నుంచి ఆర్డర్ వచ్చింది సో రేపటికి సంవత్సరం అవుతుంది జనవరి ట్వంటీ సెవెంత్ రేపటికి వన్ ఇయర్ నేను అక్కడ కంప్లీట్ చేస్తాను సో ఈ గత వన్ ఇయర్లో ఈ రెండు జిల్లాలలో పెద్దపల్లి కానీ మంచిర్యాలు కానీ ఎన్నో రకరకాల బందోబస్తులు కానీ అసెంబ్లీ ఎన్నికలు కానీ యాంటీ ఎక్స్ట్రీమిస్ట్ వర్క్ కానీ మనం కొత్తగా పోలీస్ డిపార్ట్మెంట్లో మనం ఫేస్ చేసినటువంటి సైబర్ నేరాలు కానీ తర్వాత నాకోటిక్స్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ ఏ ఒక్క పని చూసినా కూడా నేను స్వయంగా నేను దగ్గర ఉండి చూశాను ప్రతి ఒక్క అధికారి కూడా డీసీపీ నుంచి స్టార్ట్ చేస్తే లాస్ట్ హోంగార్డ్ వరకు కూడా మన దగ్గర చాలా బాగా పనిచేశాను సో ఈ ఒక గత సంవత్సరంలో ప్రతి ఒక్క సమయంలో ప్రతి ఒక్క సందర్భంలో కూడా రాష్ట్రంలోనే రామగుండం పోలీస్ కమిషనరేట్ లో పని చేసినటువంటి అధికారులు చాలా బాగా చాలా ప్రొఫెషనల్గా చాలా కష్టపడి పని చేస్తారంటే మీకు ఆల్రెడీ ఒక పేరు ఉంది ఆ పేరుని కూడా మీరు తెలుసుకున్నారు ఇంకా మంచి పేరు మీరు అందరు కూడా తెచ్చుకున్నారు చాలా మంది అధికారులకి మంచి కమెండేషన్స్ కూడా వచ్చినాయి మంచి సర్వీస్ మీదే గుర్తింపు తెచ్చుకున్నారు వాళ్ళ యొక్క ప్రొఫెషనల్ కెపాసిటీని వాళ్ళు పెంచుకున్నారు సో ఈ విధంగా ముందు ముందు కూడా మీరందరూ కూడా ఇదే విధంగా ముందుకు వెళ్ళాలి మన ఒక కమిషనరేట్కి మన ఒక యూనిట్కి మనకు ఉన్నటువంటి రెప్యుటేషన్ మనము నిలిపించుకోవడానికి మీరందరూ కూడా ఇదే విధంగా పనిచేస్తారనేది నాకు నమ్మకం ఉంది సో ప్రత్యేకంగా ఈ యొక్క సందర్భంలో అందరూ కూడా ఒకేసారి ఉంటున్నారు కాబట్టి ఒక మాట నేను చెప్తున్నాను సో ఈ డ్యూటీ మైండెడ్నెస్ ఏదైతే మీరు ఆల్రెడీ చేస్తున్నారో దానితో మీరు పనిచేస్తున్నారో అదేవిధంగా మీరు ముందుకెళ్లాలని ఒక సందర్భంగా కోరుచున్నాను రెండవ శబ్దం అనేది కరేజ్ ఈ ఒక యూనిఫామ్ వేసుకుంటామంటే ఈ సమాజంలో ఉన్నటువంటి నెగటివ్ ఇన్ఫ్లుయెన్సెస్ యాంటీ సోషల్ ఎలమెంట్స్ క్రిమినల్ ఎలమెంట్స్ వీళ్ళతో మనం నిరంతరం పోరాడుతుంటాం వాళ్ళతో నిరంతరం మనం ఫైట్ చేస్తుంటాం వాళ్ళని మనం కంట్రోల్ చేస్తేనే సమాజంలో ఉన్నటువంటి ప్రజలు ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఇక్కడ ఉండగలుగుతారు దీనికి మనకు కరేజ్ కావాలి ఏ ఒక్క ఛాలెంజ్ వచ్చినా కూడా దాన్ని నేను ఎదుర్కొంటాను నా పరిధిలో ఉన్నటువంటి ఎవరైతే యాంటీ సోషల్ ఎలమెంట్స్ ఉన్నారో క్రిమినల్ ఎలమెంట్స్ ఉన్నారో వాళ్ళని నేను కంట్రోల్ చేస్తూ ఏ ఒక్క ప్రజల కొరకు నేను సేవలు అందిస్తున్నానో వాళ్ళ కొరకు నేను నిజాగ్రత్తగా పనిచేస్తానో ధైర్యంగా ఖరీచ్ నేను ముందుకెళ్తాను అనేది ఒక ఆ ఒక సెల్ఫ్ ప్రామిస్ అనేది ఎప్పుడు మనము మనకు ఉండాలి యూ హ్యావ్ టు టేక్ దట్ ప్రామిస్ అండ్ యూ హ్యావ్ టు టెల్ దట్ యువర్ సెల్ఫ్ ఆల్మోస్ట్ ఆన్ అ డైలీ బేసిస్ సో ఐ రిక్వెస్ట్ యూ ఆల్ ది ఆఫీసర్స్ ఆన్ దిస్ వెరీ స్పెషల్ డే ఆన్ ది రిపబ్లిక్ డే ప్లీజ్ కీ ప్రామిసింగ్ యువర్ సెల్ఫ్ దాట్ యూ విల్ గో హెడ్ విత్ డ్యూటీల్ బి కరేజెస్ డ్యూటీ అండ్ కరేజ్ అనేది ఈ రెండు వర్డ్స్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్ ఎన్ని రోజులు మనం ఈ పని పనిచేస్తున్నాము అన్ని రోజులు ఈ ఒక రెండు శబ్దాలతో మనము ముందుకెళ్ళాలని ఈ యొక్క సందర్భంగా అందరికీ తెలియజేస్తూ ఏఆర్ అధికారులు ప్లింగ్స్లో ఉన్నటువంటి అధికారులు సివిల్ ఆఫీసర్స్ అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియచేస్తూ ఒక మంచి ప్రదర్శన టీచర్ అందుకు మన గాడ్ కూడా అభినందనలు తెలియజేస్తూ మీడియా సోదరులు ఎక్కడికి వచ్చినందుకు వాళ్ళకి కూడా అభినందనలు తెలియజేస్తూ వన్స్ అగైన్ ఐ ఆల్ వెరీ వెరీ హ్యాపీ రిపబ్లిక్ డే